కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం చినశంకర్లపూడి గ్రామం దళితవాడలో అగ్ని ప్రమాదానికి గురైన బాధిత కుటుంబాలను పరామర్శించిన బీసీ ఐక్య సంఘర్షణ సమితి కన్వీనర్ మరియు మాజీ సర్పంచ్ ఏపూరి శ్రీనివాసరావు కరెంట్ షార్ట్ సర్క్యూట్ తో ఆరు ఇళ్లలో అగ్ని ప్రమాదంలో కాలిపోవడం చూసి కన్నీటితో ఉన్న వారిని చూసి చలించిపోయిన ఏపూరి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఏపూరి సత్యనారాయణ, గోళ్ల సత్యనారాయణ, మైరాల నాగేశ్వరరావు, గణేష్ల చక్రబాబు, షేక్ సుభాన్, చెన్నుబోయిన నాగేశ్వరరావు, తంగెళ్ల ఆనందరావు, కురెళ్ల భద్రారావు మరియు చిన్నశంకర్లపూడి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం గొప్ప సహాయం చేస్తారు తప్ప ప్రభుత్వం ఉందా మీకు ఉన్న ఎంత కోల్పోయారు. గవర్నమెంట్ తక్షణమే మీకు మళ్ళీ ఇదే ప్లేసుల్లో ప్రభుత్వం పక్క ఇల్లు వాళ్ళే కట్టించి ఇవ్వాలి మనకు. అంటే మీ ఆర్థిక పరిస్థితిని మీ దళిత కులస్తులు వీళ్ళంతా చాలా ఇబ్బంది ఉంటుంది. మరి మీలో కూడా ఈ గ్యాస్ బండ్లు అవి పేలినప్పుడు మీరు కూడా చాలా ఇబ్బంది పడి ఉంటారు నాకు తెలిసి. ఈ ఘటన జరగలేదు ఇంత భారీగా. ఏమన్నా కాలితే ఒకటి అరవై జరిగే కానీ ఏపూరు సత్యనారాయణ గారు అబ్బాయిని సరే అమ్మా.
లేకపోతే ఇక్కడ మనుషుంటే ఆ ఇల్లు ఖాళీ చేయొచ్చు. బళ్ళు ఇప్పుడు పెడుతున్నాం, ఈ ఇంట్లో కానీ పెట్టుకున్నా అన్న అంత సౌండ్ వచ్చింది.
ఏ నాగేశ్వరరావు మా జాయిగా పడుకున్నావు.
ఫ్రిడ్జ్ కూడా మొన్నే కొన్నారండి. ఫ్రిడ్జ్ కూడా మొన్నే కొన్నారు.
అందులో బండి కాలిపోయిందండి. బండి అవ్వలేదు, తాళం వేసేసింది.
బండి తీనే కావలేదండి, అది తాళం వేస్తుందండి.
ఆ విధంగా కూడా మాట్లాడదాం. అది మళ్ళీ ఒకసారి పది రోజులు పోయిందాక స్థానిక ఎమ్మెల్యే గారు ఉంది కాబట్టి మీరు ఇంటి ఇల్లు ఉన్నారు, అందరూ కలిసి వెళ్ళి అమ్మ ఇలా జరిగింది, పది రోజులు అయింది, మా ప్రభుత్వం దగ్గర నుంచి ఒక రూపాయి కూడా రాలేదు, మీరు ఏమైనా చేసి పెడతారని ఆశతో వచ్చాము అని అడగాను. డైరెక్ట్గా ఎమ్మెల్యే గారిని ఇంటికి వెళ్ళి అడగాను.
ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి. నాన్నగారు
డబ్బులు చేత్తో పట్టుకున్నాను.
రండి. మేఘరాజు ఒకసారి ఉండండి, అలా ఉండండి ఒకసారి.
ఎండ
ఏం చేస్తారు సార్, వాళ్ళు ఎండలో ఉంటున్నారు కంటిన్యూగా, మనం ఎరగంటే ఉంటున్నాం ఎండలో.
అది వాయిస్ రూపంలో చెప్పండి మీరు.
ఇంకా రికార్డ్ అంతా అందులో ఉంది కదా, ఫేమస్ అండి బండి నెంబర్ చూసుకుంటున్నాం ఆన్లైన్ ఇండైరెక్ట్గా ఎఫ్జీఎల్ అప్లై చేసామండి.
ఇప్పుడు ఎక్కడ వెళ్తాం?
మొన్న ఏం చెప్పాను, మొన్న ఎలా ఉన్నారంటే మొత్తం మేమే పడిపోయారు. మేము ఆ టైంలో వచ్చి మీకు కనిపించాం, మేము వెనక్కి వెళ్ళిపోయాం. ఇంకా
అంటే నేను మాట్లాడతాను మంచి అంటే మా వాళ్ళు నాకు అవసరం లేకపోతే మీరు ముందు అర్జెంట్గా వెళ్ళండి, వెళ్ళి కొంచెం వాళ్ళకి మాకు ధైర్యంగా ఉంటుంది.
ముందు పుల్లపర్రాయుడు గారు ఇల్లు కాలిపోయినా.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ప్రత్తిపాడు మండలం చినశంకర్లపూడి గ్రామంలో ఈ దళితవాడ నుంచి మాట్లాడడం జరుగుతుంది. గత నాలుగు రోజుల క్రితం ఇక్కడ అగ్ని ప్రమాదవశాత్తు సుమారు ఆరు ఇళ్ళు ఎంత ఘోరంగా తగలబడిపోయాయో మనందరూ కూడా ఇప్పుడు చూడడం జరిగింది. ముందుగా నేను ఏంటంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా నాకు బాగా కావాల్సిన వాళ్ళు, మా సొంత గ్రామం. నేను ఈ నాలుగు రోజులు బట్టి అవుట్ ఆఫ్ ఏరియా నేను హైదరాబాద్లో ఉండిపోవడం వల్ల రాలేకపోయాను. అందుకని వీళ్ళని క్షమించమని కూడా అడగదలుచుకున్నాను ఘటన జరిగిన వెంటనే రాలేకపోయినందుకు. మరి ఈరోజు ఈరోజు చూస్తే చాలా బాధ అనిపించింది. చాలా దుర్భరమైన పరిస్థితి ఇది. కట్టుబట్టలతో మిగిలిపోయారు వీళ్ళందరూ కూడా. రెక్కాడి తెగని డొక్కాడిన పరిస్థితిలో ఉన్నారు వీళ్ళ పరిస్థితి. మా ఊరే కాదు, ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వరకు కూడా చాలామంది నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి వీళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా చూశారు. చూస్తే వీళ్ళు పాపం ఈరోజు కూడా బాధపడి ఏడడం జరుగుతుంది. దీని మీద సంబంధిత ప్రభుత్వ అధికారులు ఏదైతే ఉందో తహసీల్దార్ ప్రత్తిపాడు వారు, గౌరవ కలెక్టర్ గారు కూడా వీళ్ళ పేదరికాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఇల్లు మనం పూర్తిగా నిరాశ్రయాలు జరిగింది. అందుచేత వీళ్ళకి మళ్ళీ అదే ప్లేస్లో నూతన గృహాలు ప్రభుత్వం మంజూరు చేసి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి జరిగిన ఘటనపై నేను ఆ రోజు ఒకటో తారీఖు నైట్ ఈ ఘటన జరిగింది. జరిగిన వెంటనే నాకు కావాల్సిన మిత్రులందరూ కూడా వాట్సాప్ ద్వారా సమాచారం తెలియజేయడం జరిగింది. చాలా భారీ విపత్తు జరిగింది. మానవతా దృక్పథంతో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం సహకరించాలని చెప్పేసి నేను వాట్సాప్లో మెసేజ్ పెడతంతో మన వివేకానంద సేవా సమితి వాళ్ళు కూడా వెంటనే రావడం జరిగింది. అలాగే వచ్చి వాళ్ళ తోసిన ఆర్థిక సహాయం బాధితులకు అందజేశారు. అలాగే డాక్టర్ విజయబాబు గారు, మరి ఏలేశ్వరం కళ్ళ డాక్టర్ నాగేశ్వరరావు గారు, ఇంకా మా మిత్రుడు పంచాయతీ వార్డు మెంబర్ గణేష్ చక్రబాబు కూడా తనకు తోచిన సహాయం కూడా బాధితులకి తన ద్వారా అందజేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా నేను ఘటన జరిగిన రోజు అక్కడ ఉండిపోతుంటే నా గ్రామంలో ఉన్న స్నేహితులు నాకు సమాచారం అందజేయడంతో బాధితులు మరి కట్టుబట్టలతో బయట నుండిపోయారు, వీళ్ళకి సర్వం కోల్పోవడం జరిగిందని చెప్పి నా దృష్టికి తీసుకొస్తే ఆ రోజు నా వంతుగా వీళ్ళకి ముందు కోటి విద్యలు కూటి కొరకని సామెత ఉంది, మనకు ముందు అర్జెంటుగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది ఆ రోజునే. మరి ఈరోజు నేను మళ్ళీ ఇక్కడికి స్వయాన నా కళ్ళతో నేను చూసి నాకే చాలా మనసు చలించిపోయింది జరిగిన ఘటన చూసి. మరి నా వంతుగా కొద్దిగా ఆర్థిక సహాయం చేయడం, మరి అలాగే వీళ్ళ తరపున కూడా ఉండి ఈ పది పదిహేను రోజుల్లో నేను వీళ్ళందరినీ కూడా తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళకి ఎంత ఆర్థిక పరిస్థితి, వీళ్ళ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వీళ్ళకి హౌసింగ్ ద్వారా ప్రభుత్వమే ఇల్లు మంజూరు చేసి ఇవ్వాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. మరి ప్రభుత్వం కూడా తక్షణం, మరి ఇప్పుడు అడిగితే వీళ్ళ రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు కూడా ఒక పైసా నాకు ప్రభుత్వం ద్వారా ఏమో ఒక రూపాయి అందలేదని చెప్తున్నారు వీళ్ళు. మరి ఘటన జరిగేప్పుడు ఇది ఐదో రోజు. మరి ప్రభుత్వ అధికారులు కూడా ఇంత నిర్లక్ష్యం తగదు. మరి వీళ్ళ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఏమన్నా ప్రభుత్వ పరంగా చేయవలసిన ఆర్థిక సహాయాలు ఇంకా ఇతర సహాయాలు ఏమైనా ఉంటే తక్షణం మంజూరు చేసి వీళ్ళకి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అలా.